వన్ ట్వంటీకి, ఇది ఒకటి వన్ థర్టీ వన్ పడ్డది, అదొకటి వన్ ట్వంటీ ఫైవ్ పడ్డది ఒకటి. మొత్తం యావరేజ్ చూసుకుంటే వన్ ట్వంటీ నుంచి వెళ్ళి వన్ థర్టీ వరకు.
सभी dairyfarmers को हनी पंडित पंडित dairyfarm Karnal की ओर से नमस्कार। आशा करते हैं सभी हमारे व्यूअर्स अच्छे होंगे। आज हमारे पास हमारे भाई आए हैं hyderabad से, ये आया भैया जगित्याल से। ये हमारे पास से आज से दो तीन महीने पहले लोड लेके गए थे, तो अभी ये दोबारा आए हैं। इन्होंने एक लोड परचेज किया हमारे dairyfarm से। तो भैया से पूछते हैं कैसा भैया का रिव्यू रहा, क्या रहा हमारे बारे में, मतलब हमारी भैंसों ने कैसा परफॉर्मेंस दिया वहाँ पे जाके, जितना दूध यहाँ पे दिया उतना वहाँ पे जाके दिया या नहीं दिया। तो नमस्ते भैया।
నమస్తే
तो भैया जो आपके व्यूअर्स है सभी को अपना नेम एड्रेस सारा अपना proper review.
Telangana state Jagtial district నుంచి వచ్చినాము. నేరల విలేజ్ మాది. సో మా డైరీ ఫామ్లో అయితే అంతకుముందు స్టార్టింగ్లో ఇక్కడ నుంచి haryana లోని కర్నాల్ దగ్గర పండిట్ dairyfarm నుంచి మేము తీసుకెళ్ళాము. సో అప్పుడు అప్పుడు కూడా మంచి క్వాలిటీ బర్రెలు తీసుకెళ్ళాము మేము. అప్పుడు తీసుకెళ్ళినప్పుడు దాదాపు ఒక్కొక్క బర్రె ఇక్కడ మనకు పద్నాలుగు లీటర్లు పద్దెనిమిది లీటర్లు అట్లా ఇచ్చింది. ఒక్కొక్క రెండు పూటలకు కలిపి ఒక్కొక్క పూటకి ఏడు ఎనిమిది లీటర్లు అట్లా ఇచ్చింది, తొమ్మిది లీటర్లు కూడా ఇచ్చింది. సో అక్కడ తీసుకెళ్ళిన తర్వాత సగానికి డౌన్ అయింది, అది వేరే విషయం. కాకపోతే మంచి బర్రెలు ఇచ్చారు వీళ్ళు. సో అంటే మన మెయింటెనెన్స్ ఇక్కడ వీళ్ళ మెయింటెనెన్స్కి మన మెయింటెనెన్స్ చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఆ డిఫరెన్స్ వచ్చింది. కానీ అన్ని బాయ్ దగ్గర అయితే మంచి బర్రెలు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అదే దాంతో మేము ఇప్పుడు మళ్ళీ అన్ని బాయ్కి కాల్ చేసినాం. అన్ని బాయ్ మాకు రండి మీకు మంచి బర్రెలు ఇప్పిస్తా అని చెప్పిండు. ఓకే, మళ్ళీ అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు అంటే ఈ టైంలో అంటే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నది కాబట్టి కొంచెం ఎక్కువనే పడ్డది రేట్లు. కాకపోతే అప్పుడు అప్పుడు చేసిన సెలెక్షన్ కంటే ఇప్పుడు మేము కొంచెం ఒకటో లాక్టేషన్ రెండో లాక్టేషన్ బర్రెలు సెలెక్ట్ చేసుకున్నాం. అయినా కూడా ఈ సీజన్ కరెక్ట్ కాదు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ పడ్డది. ఓకే పర్లేదు, మన దగ్గర అయితే అనిబాయ్ మాత్రం మంచి బర్రెలు ఇచ్చిండు ఇప్పటికైతే. సో మిగిలిన వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు ఓకే, ఎందుకంటే రాగానే మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మంచిగా అంటే ఇప్పుడు మేము రైల్వే స్టేషన్లో దిగగానే అక్కడ నుంచి రిసీవ్ చేసుకొని మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి మాకు ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేసి మాకు చుట్టూ ఉన్న farmers దగ్గరికి అందరికీ తింపేసి, farmers అంటే వీళ్ళకి సంబంధించిన farmers దగ్గరికి అందరి దగ్గర తింపేసి మనకి ఏం బర్రె నచ్చితే దాన్ని అంటే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మనకు నచ్చితే నచ్చిన దాన్ని వాళ్ళు వీళ్ళు అనుకొని మాట్లాడేసి మనకు మంచి రేట్కి ఇచ్చేలాగా చూసారు. ఓకే, కొంచెం ఎక్కువ పడ్డా కానీ పర్లేదు, బర్రెలు అయితే మంచిగానే ఉన్నాయి.
तो ये इनके फ्रेंड भी आए शेखर भाई, ये भी पहले हमारे पास आए थे। तो शेखर भाई आप भी अपना रिव्यूज बताओ कैसा रहा है वहाँ पे जाके, थोड़ा आप इतनी दूर से आए, कोई रहने में खाने में किसी प्रकार कोई फ्रॉड हुआ हो, कुछ हुआ हो, तो आप अपना प्रॉपर भी रिव्यू दो।
అంతకుముందు తీసుకున్నాయి ఉన్నాయి. సో అవి మంచిగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ వచ్చినాం. ఇప్పుడు కూడా మంచిగా ఇప్పించారు, కొద్దిగా ఎక్కువైనాయి కానీ మంచిగానే ఉన్నాయి.
तो भैया जो भी हमारे farmers है तो मैं उनको सबको बताना चाहूँगा, ये हमारे भैया है, ये हमारे पास पहले आए थे।
इन्होंने हमारे dairyfarm से टॉप क्वालिटी का buffalo परचेज किया था, फोर्टीन, वो टेन buffaloes परचेज किया था लास्ट टाइम इन्होंने, तो बहुत अच्छा उनका रिजल्ट रहा। थोड़ा पहले से दो महीने से आज के रेट में थोड़ा सा डिफरेंस था प्राइसेस में, तो उसको भी थोड़ा प्रॉब्लम भी हमको थोड़ा सा आया। थोड़ा फार्मर के पास घूम के अच्छा सिलेक्शन हमने किया। एक एक भैंस ऐसा लिया भी है चुन के जो नहीं मिलता कहीं से भी, छोटे सींग का बढ़िया first lactation second lactation young buffaloes लिया हमने। और भैया के साथ भैया के लास्ट टाइम भी लेबर भी आए थे, अब भी आए थे, जो फार्म पे काम करते हैं, उन्होंने भी अपना प्रॉपर निप्पल वगैरह चेक करके प्रॉपर संतुष्ट होकर फिर भैंसे खरीदी।
नहीं भाई, ये जो दस भैंस का लोट है, एवरेज की बात करें किस भैंस के लोट में आपने दिया है?
ये हमने जो सारे का सारा भैया को भैंस दिया है वो one lakh twenty six thousand का भी है, कुछ कुछ वन ट्वेंटी वाला भी है, वो वन थर्टी का भी है, वन ट्वेंटी से लेके और लगभग वन फोर्टी तक का भैंस भैया ने परचेज किया है अब हमारे फार्म से।
వన్ థర్టీ
भैया तो जो है आपने दस भैंस, एक बार आप अपनी telugu में अपना दूध बता दीजिए सभी भैंसों का, सभी भैंसों का डिटेल दे दीजिए।
వీళ్ళు చెప్పినట్టు ఒక్కొక్కటి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు చెప్తారు, కానీ మనకు వచ్చేసరికి కొద్దిగా తక్కువనే ఉంటాయి. వన్ ట్వంటీకి ఇది ఒకటి వన్ థర్టీ వన్ పడ్డది, అదొకటి వన్ ట్వంటీ ఫైవ్ పడ్డది ఒకటి. ఇట్లా మొత్తం యావరేజ్ చూసుకుంటే వన్ ట్వంటీ నుంచి వెళ్ళి వన్ థర్టీ వరకు పడ్డది. ఒకటి పెద్దది వచ్చేసి వన్ ఫార్టీ దాకా పడ్డది. అట్లా ఎన్ని చెప్పినా కానీ కొద్దిగా మీరు చూసుకొని బాగా మాట్లాడుకొని జాగ్రత్తగా ఉండి తీసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇక వీళ్ళు చెప్పినట్టు మొత్తం సరే వీళ్ళ మీద నెట్స్ పెట్టి తీసుకుంటే మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అట్లా మంచి అవగాహనతోటి వచ్చి వీళ్ళ మీద ట్రస్ట్ తోటి మన అవగాహనతోటి రెండు కలిపి తీసుకుంటేనే మనకు కొంచెం లాభం జరుగుతుంది. అట్లా.
तो भाई जो पहले इनके पहले उसकी आपका उनका कितना दूध कैसा रिव्यू रहा जो पहले आपका टेन लोट लिया था?
शेखर भाई, जो आप हमारे पास से पहले भैंस लेके गए थे, उन्होंने लगभग क्या एवरेज दूध निकाला आपके वहां पे?
అప్పుడు వీళ్ళు చెప్పిన దాని మీదకి వెళ్ళి కొంత తక్కువనే వచ్చింది. ఇప్పుడు తీసుకునే అంటే లేత తీసుకున్నాం కాబట్టి ఇవి కొంచెం తక్కువనే ఉన్నాయి, కానీ అప్పుడు తీసుకునే పెద్ద బర్రెలు కాబట్టి అప్పుడు మంచిగానే ఇచ్చినాయి, పర్లేదు. అట్లా.
तो भैया आप आप इस बार जो haryana थोड़ा रेट में क्या डिफरेंस लगा, पहले से आपके रेट में क्या डिफरेंस लगा थोड़ा सा आपको?
तो इस टाइम हाई है प्राइस, थोड़ा सा थोड़ा इस टाइम फर्क है।
ముందు దానికి చూసుకుంటే ఇప్పుడు కొంచెం సీజన్ కాబట్టి రేట్లు కూడా ఎక్కువనే ఉన్నాయి.
तो जो dairyfarm के आपका haryana वीडियो देख के आ रहे हैं, तो आप क्या कहना चाहेंगे अपने dairyfarm में कैसी सर्विस है अपने dairyfarm की?
సర్వీస్ మంచిగా ఉంది, రావచ్చు, కానీ కొంచెం చూసి అన్నీ ఆలోచించి తీసుకుంటే.
మంచిదని నా ఆలోచన.
बहुत बहुत धन्यवाद। हनी भाई को आप कुछ कहना चाहेंगे dairyfarm को?
भैया मैं ये बोलना चाहूंगा, जहां से भी कोई फार्मर आ रहा है, अपना पूरा जहां पे आपको ट्रस्टवर्दी काम है वहां से आप buffalo परचेज करो, अच्छी क्वालिटी का buffalo परचेज करो। अपना जहां से भी ले रहे हो ट्रस्टेड फार्म पे जाओ और ट्रस्टेड आदमी के पास जाओ। भैया भैंस बेचने वाले बहुत है haryana पंजाब में, लेकिन भैंस वहां से लो जहां पे आपका पूरा दिल को अच्छा लगे, वहां से भैंस लो, अच्छा डील मिले आपको, आदमी सच्चाई बोलने वाला हो। और मैं ये बोलूंगा, इधर उधर घूमने से बढ़िया आप एक जगह आके एक जगह से आप भैंस खरीदोगे तो आपको कम से कम रेट में अच्छा भैंस मिलेगा।
बहुत बहुत धन्यवाद।
हाँ, बहुत बहुत धन्यवाद।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.